DSC రెండు వేల ఇరవై నాలుగు ఎగ్జామ్కి సంబంధించి మనము గత కొద్ది రోజులుగా బిట్స్ అన్నది నేను ప్రతిరోజు ఈవినింగ్ ఫోర్ ఓ క్లాక్ ఒక వీడియో అన్నది మీ ముందు తీసుకొని వస్తున్నాను. ఆ ప్రతి ఒక్క వీడియోలో కూడా ఒక పర్టికులర్ టాపిక్కి సంబంధించిన బిట్స్ని నేను మీకు అందిస్తున్నాను. ఈ వీడియోలో చరిత్ర సబ్జెక్ట్లో మనకు గ్రామీణ ప్రాంతాల పరిపాలన అనే టాపిక్కి సంబంధించిన బిట్స్ని ఇప్పుడు చూద్దాం. ఇందులో మొదటి క్వశ్చన్ మీరు అబ్జర్వ్ చేస్తే, ఈస్ట్ india కంపెనీ ఏ సంవత్సరంలో బెంగాల్ దివాన్ అయింది? ఆన్సర్ పదిహేడు అరవై ఐదు ఆగస్టు పన్నెండు. First option right answer. Second question, మెగ మొఘల్ చక్రవర్తి రెండో షా అలం నుంచి రాబర్ట్ క్లైవ్ ఏ ప్రాంతాల దివానీ అధికారాలు పొందాడు? ఆన్సర్ బెంగాల్, బీహార్, ఒడిషా. పైవన్నీ కూడా రైట్ ఆన్సర్సే. ఫోర్త్ ఆప్షన్, పదిహేడు డెబ్బైలో బెంగాల్లో వచ్చిన భయంకరమైన కరువు వల్ల బెంగాల్ జనాభాలో ఎన్నో వంతు జనాభా చనిపోయారు? ఆన్సర్ ఒకటి బై మూడో వంతు. సెకండ్ ఆప్షన్, పదిహేడు అరవై ఐదుకు ముందు ఇంగ్లాండ్ నుంచి ఏ లోహాలు దిగుమతి చేసుకుని భారతీయ వస్తువులను కంపెనీ కొనేది? ఆన్సర్ బంగారం కొనేది అండ్ వెండి కూడా కొనేది. ఒకటి మరియు రెండు. Third option right answer. Bengal కరువు కాటకాలు పదిహేడు డెబ్బై లో రావడానికి ప్రధాన కారణం ఏంటి? బ్రిటిషర్లు అనుసరించిన విధానాలు. థర్డ్ ఆప్షన్, శిస్తు శాశ్వత శిస్తు నిర్ణయ పద్ధతిని ఏ సంవత్సరంలో ప్రవేశపెట్టారు? ఆన్సర్ పదిహేడు అరవై మూడు. నెక్స్ట్ ఏడవ క్వశ్చన్, బెంగాల్లో ఉపకవులు రైతుల దీనస్థితిని తెలియజేసిన వ్యక్తి ఎవరు? Answer H T Colebrooke. Next, కింది వాటిలో శాశ్వత నిర్ణయ పద్ధతికి సంబంధించి సరైంది ఏది? మనకు ఈ విధానాన్ని కారన్ వాలిస్ ప్రవేశపెట్టాడు. ఈ విధానంలో శిస్తును స్థిరంగా నిర్ణయిస్తారు. ఈ విధానం కంపెనీకి ఎక్కువ ఆదాయాన్ని ఆశించ అందించలేదు. సో అన్నీ కూడా రైట్ ఆన్సర్సే. నెక్స్ట్ నెక్స్ట్ క్వశ్చన్, శాశ్వత శిస్తు నిర్ణయ పద్ధతిలో భాగంగా శిస్తు వసూలు అధికారం ఎవరికి ఉంటుంది? ఆన్సర్ రాజులకు ఉంటుంది, తాలూకుదారులకు ఉంటుంది, జమీందారులకు ఉంటుంది, అందరికీ ఉంటుంది, పై వారందరూ. పదో క్వశ్చన్, శాశ్వత శిస్తు నిర్ణయ పద్ధతి కంపెనీకి ఎక్కువ లాభదాయకం కానప్పటికీ ఈ విధానాన్ని అనుసరించడానికి కారణం ఏంటి? మనకు జమీందారులు భూమి అభివృద్ధికి పెట్టుబడులు పెడతారని కంపెనీ భావించింది. Second option. Next పదకొండో క్వశ్చన్, శాశ్వత శిస్తు నిర్ణయ పద్ధతి వల్ల ఎక్కువ లాభ లాభపడింది ఎవరు? ఆన్సర్ జమీందారులు, వడ్డీ వ్యాపారులు, ఈస్ట్ india కంపెనీ కదా, ఈస్ట్ india కంపెనీ కాదు. సో కేవలం one and three, fourth option right answer. Next పద్దెనిమిది ఇరవైలో ప్రవేశపెట్టిన మన్రో విధానానికి మరొక పేరు ఏంటి? ఆన్సర్ రైతువారి విధానం. నెక్స్ట్ పన్నెండు దానికి సెకండ్ ఆప్షన్. పదమూడుది, కింది వారిలో మన్రో రైతువారి విధానాన్ని ప్రవేశపెట్టిన వ్యక్తి ఎవరు? Answer Alexander Read. Fourteenth question, కింది వాటిలో రైతువారి విధానానికి సంబంధించి సరైన దాన్ని గుర్తించండి. మనకు టిప్పు సుల్తాన్ నుంచి స్వాధీనం చేసుకున్న భూభాగంలో ఈ విధానాన్ని కంపెనీ ప్రవేశపెట్టింది. Right answer. ఈ విధానం అభివృద్ధి పరిచింది థామస్ మన్రో. Right answer. ఈ విధానాన్ని దక్షిణ భారతదేశంలో ప్రవేశపెట్టారు. Right answer. So అన్ని కూడా right answers, fourth option. Next, బ్రిటిషర్లు తమ ఆధీనంలోని రైతులను సొంత తండ్రిలా రక్షించాలి అని అభిప్రాయపడిన వ్యక్తి ఎవరు? Answer Thomas Munro. పదహారో క్వశ్చన్, భారతదేశ దక్షిణ భారతదేశంలో రైతువారి విధానం ప్రవేశపెట్టడానికి ప్రధాన కారణం ఏంటి? ఆన్సర్ దక్షిణాదిన సాంప్రదాయ జమీందారులు లేకపోవడం. నెక్స్ట్ the సెవెంటీన్త్ది, కింది వాటిలో రైతులతో కంపెనీ నేరుగా సంబంధం కలిగి ఉండే విధానం ఏంటి? ఆన్సర్ రైతువారి మన్రో విధానం. నెక్స్ట్ పద్దెనిమిదో క్వశ్చన్, మహల్వారీ పద్ధతిని పద్దెనిమిది ఇరవై రెండులో రూపొందించిన వారు ఎవరు? Answer Halt Mackenzie. Next పంతొమ్మిదో క్వశ్చన్, కింది వాటిలో మహల్వారీ విధానానికి సంబంధించి సరైంది ఏది? మనకు మహల్ అనేది ఒక రెవెన్యూ క్షేత్రం, కరెక్టే. దీన్ని బెంగాల్ ప్రెసిడెన్సీలో వాయవ్య ప్రావిన్స్ లో ప్రవేశపెట్టారు, కరెక్టే. శిస్తు వసూలు చేసే అధికారం గ్రామ పెద్దకు ఇచ్చారు, కరెక్టే. సో ఫైవ్ అన్ని కూడా కరెక్ట్. మీరు ఒక ఫస్ట్ రెండు ఆప్షన్స్ కనుక కరెక్ట్ అయినాయి అంటే థర్డ్ ఆప్షన్ మీరు చదవాల్సిన అవసరం లేదు, ఆటోమేటిక్గా మీరు ఫైవ్ అన్ని పెట్టేయండి. నెక్స్ట్ సో టైం సేవ్ చేసుకోవడానికి ఇలాంటి కొన్ని కొన్ని మార్గాలు మనము వెతుక్కోవాల్సి ఉంటుంది. కింది వాటిలో శిస్తు నిర్దిష్ట కాలానికి లెక్క కట్టే భూమి శిస్తు ఏది? ఆన్సర్ మనకు శాశ్వత శిస్తు నిర్ణయాన పద్ధతి, ఇది కాదు. ఆ మన్రో రైత్వారీ పద్ధతి, మహల్వారీ పద్ధతి. సో రెండు కూడా రైట్ ఆన్సర్స్, ఫోర్త్ ఆప్షన్. ఇరవై ఒకటోది, కింది వాటిని జతపరచండి అని అని ఇక్కడ ఇవ్వడం జరిగింది. తేయాకు, జనుము, చెరుకు, వరి, అస్సాం, బెంగాల్, యునైటెడ్ ప్రావిన్స్, మద్రాస్ అని ఇచ్చ అని ఇవ్వడం జరిగింది. మనకు ఫస్ట్ ఆప్షన్ అబ్జర్వ్ చేస్తే వన్ ఏ అని ఇచ్చారు. తేయాకు తేయాకు అస్సాం, ఎస్ కరెక్టే, వన్ ఏ అనే. సో తర్వాత జనుము బెంగాల్ అన్నమాట, చెరకు యునైటెడ్ ప్రావిన్స్, వరి వచ్చి Madras. So A B C D first option right right answer అవుతుంది. ఈ సెకండ్ ఇరవై రెండోది ఇరవై రెండో క్వశ్చన్, కింది వాటిలో కలంకారీ ముద్రణకు ప్రసిద్ధి చెందిన ప్రాంతం ఏది? ఆన్సర్ మచిలీపట్నం. నెక్స్ట్ ఇరవై మూడోది, నీలిమందు ఏ మొక్క నుంచి తయారు చేస్తారు? Answer IndiGo. Next, నీలిమందు ఉష్ణమండల పంట అయితే వోడ్. ఆన్సర్ సి సమశీతోష్ణ మండల పంట. నెక్స్ట్ ఇది ఇరవై ఐదో క్వశ్చన్, నీలిమందుకు ప్రత్యామ్నాయంగా యూరప్లో వాడే మొక్క ఏది? ఆన్సర్ వోడ్. ఇరవై ఆరోది, నీలిమందు తోటల సాగుకు సంబంధించి కింది వాటిని జతపరచండి. మనకు ఫ్రెంచ్ వారు, పోర్చుగీస్ వారు, english వారు, స్పానిష్ వారు, Saint Domingo, Jamaica, Venezuela, Brazil అని ఇక్కడ మనకి ఇవ్వడం జరిగింది. ఇరవై ఆరు దానికి మనకు కరెక్ట్ ఆన్సర్ ఏంటి అంటే ఫస్ట్ ఇది మనం అబ్జర్వ్ చేద్దాం. ఫ్రెంచ్ వారు ఫ్రెంచ్ వారు Saint Domingo one A. Okay, Portuguese వారు పోర్చుగీస్ అంటే బ్రెజిల్ అనమాట. So two two D, one A two D. Next English వారు అంటే Jamaica three B, one A two D three B, A D B S first option. Then so twenty seventh question, పద్దెనిమిదవ శతాబ్దం చివరి నాటికి భారతీయ నీలిమందుకు డిమాండ్ పెరగడానికి కారణం ఏంటి? మనకు బ్రిటన్లో పారిశ్రామికరణ ప్రారంభం కావడం, వెస్టిండీస్ అమెరికా నుంచి వచ్చే నీలిమందు సరఫరా తగ్గడం, ఆ సెయింట్ డొమింగోలో పదిహేడు తొంభై ఒకటి ఆగస్టులో బానిసలు తిరుగుబాటు చేయడం, అన్నీ కూడా రైట్ ఆన్సర్స్. నెక్స్ట్ ఇరవై ఎనిమిదో క్వశ్చన్, హిందీ ఏ సంవత్సరాల మధ్య కాలంలో ప్రపంచ నీలిమందు ఉత్పత్తి సగానికి పడిపోయింది? ఆన్సర్ పదిహేడు ఎనభై మూడు ఎనభై తొమ్మిది. నెక్స్ట్ ఇరవై తొమ్మిదో క్వశ్చన్, పారిశ్రామిక విప్లవానికి గురైన మొదటి దేశం ఏది? Answer Britain. Next France తమ వలసల్లో బానిసత్వాన్ని ఏ సంవత్సరం రద్దు చేసింది?
Answer is seventeen ninety two. Next question, Caribbean దీవుల్లో నీలిమందు తోటల పతనానికి కారణం ఏంటి? మనకు పదిహేడు తొంభై ఒకటి ఆగస్టులో బానిసలు తిరుగుబాటు చేయడం కరెక్టే. పదిహేడు తొంభై రెండులో ఫ్రాన్స్ తమ వలస ప్రాంతాల్లో బానిసత్వాన్ని నిషేధించడం, ఇది కూడా కరెక్టే. So fourth option. Next ముప్పై ముప్పై రెండో క్వశ్చన్, పద్దెనిమిది పది నాటికి బ్రిటన్ భారత్ నుంచి దిగుమతి చేసుకున్న నీలిమందు శాతం ఎంత? ఆన్సర్ తొంభై ఐదు శాతం. నెక్స్ట్ ముప్పై మూడవది, నీలిమందు సాగులో తోట యాజమానులకు అత్యధిక లాభాలు తీసుకొచ్చిన సాగు పద్ధతి ఏది? ఆన్సర్ రైతీ. నెక్స్ట్ కింది వారి కింది వాటిలో నిజ్ సాగులోని సమస్య ఏది? మనకు తోట యజమానుల భూమిని కొనుగోలు కౌలుకు తీసుకోవాల్సి వచ్చేది, సరైన సమయానికి శ్రామికులు దొరకపోవడం, ఎద్దులు నాగళ్ల కొనుగోలుకు పెట్టుబడి ఎక్కువ అవసరం. ఆన్సర్ పైవన్నీ. నెక్స్ట్ది పది ముప్పై ఐదులో పంతొమ్మిది పదిహేడులో నీలిమందుకు వ్యతిరేకంగా బీహార్లోని చంపారన్ ప్రాంతంలో జరిగిన ఉద్యమానికి నాయకుడు ఎవరు? ఆన్సర్ మహాత్మా గాంధీ. నెక్స్ట్ ముప్పై ఆరో క్వశ్చన్, రైతులు తోట యజమానుల వద్ద రుణాలు పొంది తమ భూముల్లో ఇరవై ఐదు శాతం నీలిమందు సాగు చేసే పద్ధతి ఏది? ఆన్సర్ రైతీ. నెక్స్ట్ ముప్పై ఏడో క్వశ్చన్, బలవంతపు నీలిమందు సాగుకు వ్యతిరేకంగా నీలిమందు తిరుగుబాటు ఎప్పుడు ప్రారంభమైంది లేదా మొదలైంది? ఆన్సర్ పద్దెనిమిది యాభై తొమ్మిది. లాస్ట్ క్వశ్చన్, భారతదేశంలో నీలిమందు తిరుగుబాటు చెలరేగిన మొదటి ప్రాంతం ఏది? ఆన్సర్ బెంగాల్. సో ఇవి మనము మనకు ఆ, ఈ గ్రామీణ ప్రాంతాల పరిపాలన అనే ఒక సెగ్మెంట్ సంబంధించిన కొన్ని ముఖ్యమైన బిట్స్ అన్నమాట. అండ్ నెక్స్ట్ ఫ్యూచర్ వీడియోస్లో మనకు కొన్ని ముఖ్యమైన బిట్స్, మరికొన్ని ముఖ్యమైన బిట్స్ మనం చూద్దాం. ప్రతిరోజు మీరు అబ్జర్వ్, ప్రతిరోజు మీరు ఈ వీడియోస్ చూడండి. ఈవినింగ్ ఫోర్కి ఖచ్చితంగా వీడియో వస్తుంది. సో ఈ డిఎస్సి ఎగ్జామ్ పూర్తయ్యేంత వరకు ఈ యొక్క సిరీస్ అన్నది ఆగదన్నమాట. సో ఎగ్జామ్కి ప్రిపేర్ అయ్యే ప్రతి ఒక్కరికి చాలా చాలా ముఖ్యమైన బిట్స్ ఇవి. సో ఇవి మీకు చాలా ఉపయోగపడతాయని మనస్ఫూర్తిగా నేను నమ్ముతున్నాను. Thank you. Have a great day. Jai Hind.